కోనసీమ జిల్లాలో గోదావరిలో స్నానానికి దిగిన 8 మంది యువకులు గల్లంతవడం తీవ్ర విషాదాన్ని నింపింది. ఒకరిని రక్షించబోయి మరొకరు నదిలో కొట్టుకుపోయారు. ఇప్పటి వరకు 5గురి మృతదేహాలు లభ్యం కాగా మిగిలిన ముగ్గురి కోసం NDRF బృందాలు, పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని ఘటనా స్థలం నుంచి మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 8 మంది పిల్లలు, యువకులు గోదావరిలో మునిగిపోయిన ప్రదేశంలో ఉన్నాం మనం. ఇది వృద్ధ గౌతమి గోదావరి, ముమ్మిడివరం మండలం కమినిలంక ఈ ప్రాంతంలోనే వారంతా కూడా నిన్న గోదావరిలో స్నానానికి వచ్చి ఒక్కొక్కరిగా నదిలో మునిగిపోయి జల సమాధైన ప్రాంతం ఇది. ఒక శుభకార్యానికి వచ్చి కుటుంబ సభ్యులు, మిత్రులతో సరదాగా గడిపారు. 2.5 గంటల సమయంలో ఆ ఒడ్డు నుంచి మొత్తం గోదావరి నడుచుకుంటూ ఇక్కడ గోదావరి ఒడ్డుకు వచ్చారు. నిన్న అమావాస్య కావటం, సముద్ర తీర ప్రాంతం యానం, అలాగే కాట్రేనికోన, ఐపోలవరం మండలాలకు ఈ ప్రాంతం అంతా కూడా సముద్రం అతి సమీపంలో ఉంటుంది. ఆటుపోట్లతో నిన్న గోదావరి చాలా ప్రమాదకరంగా ఉంది. అయితే మధ్యాహ్నం వాళ్ళు వచ్చిన సమయంలో ఇసుక మేటలు నీరంతా లాగేయటంతో చాలా దూరం నడుచుకుంటూ గోదావరిలో వచ్చారనేది స్థానికులు చెప్తున్నారు. అయితే ఒక్కసారిగా ఒక బాలుడు ముందు మునిగిపోవటంతో అగాధంలో అతన్ని రక్షించేందుకు ముగ్గురు వచ్చారు. ఆ తర్వాత మరో ముగ్గురు, ఆ తర్వాత ఇద్దరు, ఇలా ఒక్కొక్కరుగా వచ్చి 8 మంది జలసమాధి అయిపోయారు. ముగ్గురు మాత్రం సురక్షితంగా బయటపడ్డారు. ఇది వృద్ధ గౌతమి. అలాగే గౌతమి గోదావరి కూడా ఉంటుంది. చాలా విస్తారంగా ఈ ప్రాంతం ఉంటుంది. ఈ ముమ్మిడివరం, కే గంగవరం, ఐపోలవరం, తాళ్లరేవు 4 మండలాల పరిధిలో ఇక్కడ 7 గ్రామాలు విస్తరించున్నాయి. ఒక్కసారిగా నిన్న జరిగిన దుర్ఘటనతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధికార యంత్రాంగం కూడా ఒక్కసారిగా నివిరబోయింది. మొత్తం జిల్లా అధికారులంతా కూడా ఇక్కడికే వచ్చి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. కాకినాడ నుంచి ఎస్డిఎఫ్ సిబ్బంది 40 మంది వరకు వచ్చి ఇక్కడ మొత్తం గోదావరిలో జల్లెడ పడుతున్నారు. ఉదయం నుంచి కూడా 5 మృతదేహాలు లభ్యమయ్యాయి. వీరితో పాటు అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు, రెవెన్యూ సిబ్బంది ఈ మొత్తం ఇక్కడే గోదావరి ఒడ్డున వచ్చి ఇవి రెస్క్యూ ఆపరేషన్ని పర్యవేక్షిస్తున్నారు. రామచంద్రాపురం, అమలాపురంతో పాటు రెవెన్యూ ఆర్డీఓ అధికారులు, పోలీసు ఉన్నతాధికారులు కూడా వచ్చి ఇక్కడే ఈ రెస్క్యూ ఆపరేషన్ని పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తున్నారు. మంకా నదిలో అయితే జల్లెడ పడుతున్నారు. ఇప్పటి వరకు 5 మృతదేహాలే లభ్యమయ్యాయి. ప్రత్యేకంగా పరికరాలతో, మరబోట్లతో ఇక్కడ జల్లెడ పట్టారు. ఎట్లా అయినా ఆ 5 మృతదేహాలు ఒక్కొక్కటిగా పైకి తేలాయి. అయితే మరో 3 మృతదేహాలు మాత్రం ఇంకా దొరకాల్సి ఉంది. ఆచూకీ అయితే లభ్యం కాలేదు. ఈ దుర్ఘటన మాత్రం వారి కుటుంబాల్లో చాలా తీవ్రమైన విషాదాన్ని నింపిందని చెప్పాలి. నది ఒడ్డున ఇంకా పడిగాపులు పడుతున్నారు. ఈ మొత్తం అప్పటి వరకు సరదాగా అందరితోనూ గడిపిన వారంతా వినకుండా ఒక్కొక్కరుగా వారు కుటుంబ సభ్యులు కొంతమంది చెప్పకుండా కూడా వచ్చారని చెప్తున్నారు. అయితే మొత్తం నదిలో నీరు లేకపోవటం, ఆటుపోట్ల ప్రభావంతో నీరంతా లాగేయటంతో నదిలో లోతు లేదనుకోని అంచనా వేయటం కూడా వారు పిల్లలు కొంత అంచనా వేయలేకపోయారు. అలాగే ఈత వచ్చిన వారు కూడా పూర్తిగా అగాధాలు ఉండటంతో ఆ లోతులో కూరుకుపోయి పైకి రాలేక ఒక్కొక్కరు కూడా మునిగిపోవటం మాత్రం వారి కుటుంబ పరిస్థితుల్లో తీవ్రమైన అంతులేని విషాదాన్ని మిగిలింది. 2 కుటుంబాలకు చెందిన అన్నదమ్ములు కూడా ఉన్నారు. ఆ నలుగురు మృతదేహాలు ఇప్పటికే కొంతమంది దొరికాయి. మిగతా 3 మృతదేహాలు కూడా గాలింపు అయితే కొనసాగుతోంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం లంకల్లో జరిగిన దుర్ఘటన మాత్రం కుటుంబ సభ్యులు, బంధువుల్లో అంతులేని విషాదాన్నే మిగిల్చింది. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.